ఇవేనండి బాటిల్స్. ఆయిల్ నింపే ముందు ఇలా రోజ్మెరీ, అలాగే వట్టి వేర్లు, ఆనియన్ సీడ్స్ అన్నీ వేసుకుంటాను. ఆ తర్వాత మనం రెడీ చేసిన ఆయిల్ని అయితే నింపుతాను. చాలామంది అడుగుతున్నారు ఆనియన్ సీడ్స్ ఎందుకు వేస్తున్నారు అని చెప్పేసి. మనం ఆనియన్ జుట్టుకు వాడడం మంచిదే. అది డైరెక్ట్గా ఆయిల్లోకి వేసి కానీ డైరెక్ట్గా కానీ ఆనియన్స్ మన జుట్టుకు పెట్టుకున్నప్పుడు చాలా రఫ్ అయిపోతుంది. అలాగే ఈ కుదుళ్ళకి ఆనియన్ అనేది మంచిది కాదండి. దానికోసమే ఆనియన్ సీడ్స్ అనేది నేను ఎంచుకున్నాను. కానీ నేను మాత్రం ఆనియన్ని అంత నమ్మనన్నమాట. ఆనియన్ సీడ్స్ అనేది మనకు జుట్టుకి ఎంత లాభం కావాలో అంతే చేస్తుంది, ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకుంటుంది. ఆనియన్ సీడ్స్ అనేది బెస్ట్ అనమాట. నేను చాలా తక్కువ తక్కువగా వేశాను. 200 ml బాటిల్కి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నేను ఆయిల్ రెడీ చేసేటప్పుడు కూడా ఆనియన్ సీడ్స్ వేసి ఉంటాను కాబట్టి ఇందులో లైట్గానే వేస్తాను.
ఆయిల్ ఫిల్ చేయడం అయితే అయిపోయింది. ఇవన్నీ మనకు ఆర్డర్ వచ్చిన ఆయిల్ బాటిల్స్. ఇవన్నీ ఈరోజు పోస్టల్కి వేసేయాలి. మీకు కూడా జుట్టు రాలే సమస్య గనక ఉండి ఉంటే ఈ ఆయిల్ని తప్పకుండా వాడండి. ఒక 40 డేస్ వరకు మీరు ఈ ఆయిల్ని వాడారంటే మీకు తల మీద ఎలాంటి సమస్య ఉన్నా సరే తగ్గిపోతుంది. నచ్చితే లైక్.